జన సైనికులకి నమస్కారం. నేను ఈ వీడియో కత్తి మహేష్ గారి గురించి చర్చిద్దామని చేస్తున్నాను. అతని గురించి కొన్ని విషయాలు చెప్పాలి. అలాగే అతని విషయంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, మనం ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో మనం అంతా ఏ విధంగా స్టాండ్ తీసుకోవాలని చెప్పేసి చర్చిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ముందుగా అందరికీ 2018 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2018 సంవత్సరం, ఈ సంవత్సరం మొత్తం మనకి జనసేనకి అత్యంత కీలకమైన సంవత్సరం. ఈ సంవత్సరంలో మనం పార్టీ నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాము. అలాగే 2019 ఎన్నికలకి సన్నద్ధం అవుతున్నాము. దాంతోపాటుగా మనకి పూర్తి స్థాయిలో గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి పార్లమెంటరీ స్థాయి వరకు, అలాగే ఢిల్లీ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు పూర్తి స్థాయిలో మనకి పార్టీకి నాయకులు రాబోతున్నారు, కొత్త నాయకులు రాబోతున్నారు. సో ఎలా చూసినా మనకి ఈ 2018 అత్యంత కీలకమైన సంవత్సరం. ఈ ఒక్క సంవత్సరం మనం కష్టపడి మన పార్టీని గ్రామ స్థాయి నుండి, గ్రామ స్థాయి కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, మీడియా కానివ్వండి, అన్ని చోట్ల మనం మన పార్టీని బలోపేతం చేసుకుని మన పార్టీ సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీని 2019 ఎన్నికల్లో విజయ పదాన నడిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇక ఈరోజు టాపిక్ వస్తే, మొదట్లో మనం అంతా అనుకున్నాము కత్తి మహేష్ గారికి అసలు రాజకీయాలకు సంబంధం ఏంటి, ఆయన ఎందుకు pawan kalyan గారిని విమర్శిస్తున్నారు. బహుశా మన జన సైనికులు కానివ్వండి, పవన్ అభిమానులు కానివ్వండి, ఆయన పవన్ గారిని విమర్శించినప్పుడు అంటే అది అర్థం పర్థం లేని విమర్శలు, అది విమర్శలు కూడా కాదు, అదేంటంటే ఏదో దురుద్దేశపూరితంగా మాట్లాడిన మాటలు. ఆయన మాట్లాడినప్పుడు కొంతమంది ఆయన ఫోన్లు చేయడాలు, అలాగే ఫోన్లు చేసి ఎందుకు చేస్తున్నామని వాళ్ళు ప్రశ్నించడము చేయడం వల్ల అతను కొంత కొంచెం హట్ అయ్యి కొంచెం pawan kalyan గారి మీద ఇంకా దాడి చేశారని మనం అనుకున్నాం, అందరం అలాగే అనుకున్నాం. మొదట్లో నేను కూడా పొరపడ్డాను. కాకపోతే ఈ మధ్యన అసలు కత్తి మహేష్ గారు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ప్రస్థానం ఏంటి, ఇంతకుముందు ఏం చేశారు ఏంటి అని చెప్పేసి ఒక రోజు నాకు తెలిసి ఒక 5-6 గంటలు నేను ఆయన గురించి ఎంక్వైరీ చేశాను, మాట్లాడాను, పెద్దలతో మాట్లాడాను, కొంతమంది పెద్దలతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత అతని గురించి పూర్తిగా తెలిసింది నాకు అతను ఏంటి అని చెప్పేసి. ఆ విషయాల్ని మీ అందరితో చర్చిద్దామని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇక అసలు కత్తి మహేష్ గారి ప్రస్థానం ఒకసారి మనం తీసుకుందాం. తీసుకుంటే ఆయన ఏంటి అసలు, ఆయన ఒక ఫిలిం క్రిటిక్. ఒక ఫిలిం క్రిటిక్ అంటే సినిమాలకి రివ్యూలు చెప్పుకుంటారు. ఆ సీన్ బాగాలేదు, ఈ సీన్ బాగాలేదు, అది బాగుంది, సినిమా బాగుంది, బాగాలేదు, ఏదో ఒక రేటింగ్లు ఇస్తారు. ఆ రేటింగ్లు అనేవి జెన్యూనా అంటే చెప్పలేము. ఎవరికి ఇచ్చిన రేటింగ్లు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఏదో 5 3 2 ఇచ్చుకుంటారు, అంతవరకే. దానికి సంబంధించిన వెబ్సైట్లో ఆ రివ్యూలు రాసుకున్నా, సోషల్ మీడియాలో యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నా, వాళ్ళు డబ్బులు ఇవ్వడము, లేకపోతే యాడ్లు రావడం, ఏదో సంథింగ్ ఆయన జీవనాధారం, దాని గురించి మనం కామెంట్ చేయకూడదు. ఆయన వృత్తి, దాన్ని అందరూ గౌరవిస్తాం కూడా. అయితే ఆయన వృత్తి పరిధి దాటి ఈ రాజకీయ విమర్శలు చేయడం కానివ్వండి, ముఖ్యంగా ఆయన pawan kalyan గారిని టార్గెట్ ఎందుకు టార్గెట్ అంటున్నానంటే, ఒక సొసైటీ మీద బాధ్యత ఉన్న వ్యక్తి సొసైటీలో ఉన్న అన్ని సమస్యల గురించి మాట్లాడతారు.
అన్ని సమస్యల గురించి ఆ వ్యక్తి మాట్లాడతారు, ఒక బాధ్యత ఉంటే. అలా కాకుండా బాధ్యత లేని వ్యక్తి ఒక్క వ్యక్తి గురించే మాట్లాడుతున్నారు. ఎప్పుడు ఒక వ్యక్తి చేసే ప్రతి పనిని విమర్శిస్తున్నారు. సినిమాల్లో డైలాగులు కూడా విమర్శించేస్తున్నారు, సినిమాల్లో సీన్లు కూడా రాజకీయాలు ముడిపెట్టేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తి pawan kalyan గారిని టార్గెట్ చేశారని చెప్పి దాని అర్థం. టార్గెట్ చేయడం అంటే ఏంటంటే ఇక ఆయన మీద అదే పనిగా దాడి చేయడం, మాటలు దాడి చేయడము, ఇదంతా చేస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో అసలు ఆయన ప్రస్థానం మనం తీసుకుంటే, కత్తి మహేష్ గారి ప్రస్థానం తీసుకుంటే, ఆయన మొదలుపెట్టింది ఫిల్మ్ క్రిటిక్ గా, ఆయనకి రాజకీయాలకు సంబంధం లేదు. అలాగే ఆయనకి సోషల్ అంటే సమాజానికి సమాజ సేవ గురించి కానివ్వండి, మిగతా సమాజంలో జరిగే సంఘటనల మీద స్పందించిన దాఖలాలు ఇంతకుముందైతే లేవు. అలాగే సమాజానికి కూడా ఆయనకి పెద్ద చేసింది ఇంత ముందేం లేవు. అంటే ఆయన సమాజ సేవకుడు, సంఘ సేవకుడు, చాలా పేర్లు ఉన్నాయి వీటికి. అటువంటి వ్యక్తి కూడా కాదు, కేవలం ఒక ఫిల్మ్ క్రిటిక్ మాత్రమే. మరి అటువంటి క్రిటిక్ ని కొన్ని రాజకీయ అదృశ్య శక్తులు అటువంటి క్రిటిక్ ని చేరదీసి ఆయన కావాల్సిన వనరులు సమకూర్చి ఆయన్ని pawan kalyan గారి మీదకి వదిలాయి. అప్పుడు నేను కత్తి మహేష్ గారిని విమర్శించను, ఎందుకంటే ఆయన కేవలం కొంతమంది చేతుల వ్యక్తులు ఒక పావుగా ఉండి వాళ్ళు చెప్పినట్టుగా చేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తున్నారు, ఏం మాట్లాడమంటే అది మాట్లాడుతున్నారు. కత్తి మహేష్ గారు ఆయన చదువుకున్నారు, విద్యావంతులు. ఆయన గురించి ఆయన వ్యక్తిగతంగా నేను ఆయన గురించి మాట్లాడాలి, కానీ ఆయన చేసే పనుల గురించి మాట్లాడుతున్నాను. అయితే కొంతమంది ఈ రాజకీయ అదృశ్య శక్తులు ఆయన చేరదీసి ఆయన కావాల్సిన వనరులు సమకూర్చి ఆయన్ని హీరో చేయాలని ప్రయత్నం చేశారు మొదట్లో. ఆ ప్రయత్నం చేసే క్రమంలోనే ఆయన్ని బిగ్ బాస్ షోలోకి తీసుకువచ్చారు. మనం నిజంగా మనం జెన్యూన్ గా మాట్లాడుకోవాలంటే బిగ్ బాస్ షో జరిగినప్పుడు కత్తి మహేష్ గారు ఆ షోకి అర్హత లేదు ఆయనకి, అది అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ సెలబ్రిటీ స్టేటస్ కానివ్వండి అప్పటికైతే ఆయనకి రాలేదు. ఆ షోలకి బలవంతంగా ఎవరైతే ఆయన వెనకాల ఉన్నారో వాళ్ళు చొప్పించి ఆయన్ని రాష్ట్ర ప్రజలకు పరిచయం చేశారు ఆ షో ద్వారా. ఆ తర్వాత pawan kalyan గారి అభిమానులు కొంచెం ఆయన మీద రియాక్ట్ అవడం వల్ల ఆ వీడియోలను తీసుకుని నన్ను చంపేస్తామంటున్నారు, బెదిరిస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుని నానా హంగామా చేసి ఆయన మీడియాలో కూర్చుని కొంచెం పాపులర్ అయ్యారు. ఇక్కడ మనం అంతా ఏమనుకుంటామంటే ఆయన మనం చేయడం వల్లే, మనం ఆయనకి ఫోన్ చేయడం వల్లే ఆయన హర్ట్ అయ్యి మీడియాకి వెళ్ళి మనం పాపులర్ చేసామనుకుంటున్నాము. అది తప్పు, శుద్ధ తప్పు యాక్చువల్గా చెప్పాలంటే. కాకపోతే మనం అలా స్పందించకపోతే వాళ్లే అవసరమైతే వేరేవాళ్ళతో దాడి చేయించుకుని pawan kalyan గారి అభిమానులను కొట్టేశారని చెప్పేసి మీడియా ముందు కూర్చుని కట్లు కట్టుకుని ఏడ్ చేసి సానుభూతి సంపాదించేవాళ్ళు. అంటే వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉన్నాయి. సో మనం స్పందించడం వల్ల కత్తి మహేష్ గారిని హైలైట్ చేయాల్సిన వాళ్ళకి హైలైట్ చేయడం చాలా సులువుగా అయిపోయింది అనమాట, హైలైట్ అయిపోయారు. సో అందులో మనం చేసింది ఏం లేదు. ఒకవేళ మనం చేయకపోయినా వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ ప్లాన్ల ప్రకారం వాళ్ళు ముందుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు కత్తి మహేష్ గారు ఎలా ఉన్నారో అదే స్థానంలో ఆయన ఉంచేవాళ్ళు. ఇంకోటి నేను గత కొన్ని నెలలు గమనిస్తున్నాను ఏంటంటే ఆయన ఫేస్బుక్లో ఏదో ఒక చిన్న పోస్ట్ పెడతారు, 4-3 లైన్లు పోస్ట్ పెడతారు, బాగానే ఉంది. ఆ పోస్ట్ని వెంటనే సాక్షి పత్రిక, అది పత్రిక అనాలో ఏమన్నా నాకు తెలియదు అసలు, అది పత్రికే కాదు. అలాగే ఆంధ్రజ్యోతి సాక్షిల్లో కత్తి మహేష్ గారు ట్వీట్, ఆయన ట్వీట్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, తీసుకెళ్ళి అక్కడ పబ్లిష్ చేస్తారు ముందు వాళ్ళు, ఇలా కత్తి మహేష్ గారు స్పందించారని చెప్పేసి. ఎంత దారుణం అంటే, ఆయన ఏమి జాతిపిత కాదు, ఆయన ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు కాదు, అలాగే ఇదో మన భారతదేశ ప్రధాని మోడీ గారు కాదు, ఎవరు కాదు, ఆయన మన రాష్ట్రపతి గారు కూడా కాదు. ఒక సామాన్య వ్యక్తి, మనలాంటి వ్యక్తి పెట్టిన ఒక పోస్ట్ని వాళ్ళు తీసుకుని ఫస్ట్ ఆ వెబ్సైట్లో పేపర్లో వేస్తారు, కత్తి మహేష్ గారు ఈ మీద స్పందించారని చెప్పేసి. పొద్దున్నే పొద్దున్నే ఆ పోస్ట్ పేపర్లో మనం వేసేస్తే, మనం ఆన్లైన్ దానిలో పడితే సాయంకాలం దాని మీద లైవ్ డిబేట్ పెడతారు తీసుకొచ్చేళ్ళు. అందులో ప్రజా ప్రయోజనం కాదు, మట్టి మట్టిగడ్డలు ఏమి ఉండవు. ఆయన ఏదో చెప్తారు, దాని మీద వీళ్ళు పెడతారు. అంటే ఏంటంటే అక్కడ పెట్టేది pawan kalyan గారి మీదే. pawan kalyan గారి మీద ఏ కామెంట్ చేసినా వెంటనే లైవ్ షో పెట్టేస్తారు. లైవ్ షో పెట్టేసి సాక్షి కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, TV9 కానివ్వండి, వరుసగా 1 by 1 తీసుకెళ్లిపోతున్నారు. ఇలా కత్తి మహేష్ గారిని ప్రతిరోజు ఏదో ఒక షోలో కూర్చోబెడుతున్నారు. ఎంత దారుణం అంటే, యాక్చువల్గా నేను వీడియో చేయాలంటే, యాక్చువల్గా నేను మాట్లాడాలంటే ఒక వ్యక్తులు కొంత స్థాయి ఉండాలి. ఎందుకంటే కత్తి మహేష్ గారు అంటా ఉంటారు, నేను పీజీలు చేశానని చెప్పేసి అది చదివి ఇది చదివి. కత్తి మహేష్ గారు నేను కూడా పీజీ చేశానండి, కష్టపడి కష్టార్జితం పీజీ చేశాను. ఈ రోజు కూడా నా రెక్కల కష్టంతో కష్టపడి ఈ రోజు కూడా బతుకుతున్నాను. నాకున్న సమయాన్ని ఏదో జనసేన పార్టీ కోసం, సమాజం కోసం కొంత చేద్దామని చెప్పేసి నేను కూడా పార్టీ కోసం కష్టపడుతున్నాను. కష్టపడటంతో పాటు సమాజానికి కూడా కొన్ని రకమైన మెసేజ్లు కానీ కొన్ని వీడియోలు కానీ చేస్తున్నాను నా వంతు సహాయంగా. యాక్చువల్గా చెప్పాలంటే నేను నా స్థాయి మీరు కాదు, కానీ తప్పక మీ వల్ల మాకు మా పార్టీకి ఎక్కువ నష్టం జరగడం వల్ల నేను ఈ రోజు మీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. అయితే ఇక కత్తి మహేష్ గారు ఏంటంటే, చదువుకున్నాను, మాట్లాడితే చదువుకున్నాను, నేను ఇది చేశాను అది చేశాను, pawan kalyan గారు నేను చదువుకోలేదు, మిగతా వాళ్ళు ఏం చదువుకోలేదు అని చెప్పేసి చదువును కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఎవరు కూడా సభ్య సమాజంలో మాట్లాడేటప్పుడు ఎవరు కూడా చదువుని, ఆస్తిని, అంతస్తుని, హోదాని, కులాన్ని ఎవరు తీసుకురారు. ఒక సభ్య సమాజంలో మనం ఒక మీడియాలో కానివ్వండి, పబ్లిక్ లో మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడవలసింది ఒక మనిషిగా మనం మాట్లాడాలి. అది ముందు మీరు నేర్చుకోండి. ముందు ఒక మీడియాలో ఉన్నప్పుడు నేర్చుకోండి. ఎప్పుడు కూడా కుల ప్రస్తావన కానివ్వండి, డబ్బు ప్రస్తావన కానివ్వండి, చదువు ప్రస్తావన కానివ్వండి, హోదాలు కానీ తీసుకురాకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇప్పుడు కూడా నేను ఎందుకు స్థాయి అని పట్టుకొచ్చానంటే, తీసుకొచ్చానంటే, మీరు పదే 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 ఆ పదాలు వాడమట్టి ఈ రోజు నేను వాడుతున్న దాన్ని. ఇకపోతే ఈ మీడియా వాళ్ళు ఆయన్ని అదే పనిగా పిలిచి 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 డిబేట్లు చేపిస్తున్నారు. ఇది ఎంత దారుణంగా వెళ్ళిందంటే, నేను మొన్న ఒక అతనితో మాట్లాడితే, అన్నా తట్టుకోలేకపోతున్నామన్నా, తట్టుకోలేకపోతున్నామన్నా, నాకు ఎలా ఉందంటే చచ్చిపోవాలన్నా చెప్పేశాడు మొహమాటంగా, నేను చచ్చిపోవాలన్నా, నాకు అసలు చూడలేకపోతున్నానన్నా, ఈ దారుణం ఏంటి, ఒకవేళ విమర్శలు చేస్తే రాజకీయంగా చేయాలి, ఆ రాజకీయంగా ఉండవు దానిలో ఏదేదో అంటారు ఏదేదో అంటారు, చూడలేకపోతున్నాం అని చెప్పేసి ఒక తమ్ముడు నా దగ్గర ఆవేదన. అలాగే ఫేస్బుక్ మెసెంజర్లో చూస్తే చాలా మంది నాకు మెసేజ్లు పెడుతుంటారు, అన్న ఏదో చేయండి అన్న, స్పందించండి అన్న, పార్టీ కూడా స్పందించట్లేదు, ఏం చేద్దామని చెప్పేసి పెడతా ఉన్నారు. నేను ఇలాగే ఒక బంధువుకు ఫోన్ చేస్తే ఈ రోజు పొద్దున్నే బంధువుకు ఫోన్ చేస్తే ఆయన అన్నారు, ప్రసాద్ ఏం జరుగుతుంది అసలు ఏంటి, కత్తి మహేష్ ఎవరు అసలు, ఆ వ్యక్తి ఏంటి, ఒక గంట సేపు లైవ్ లో కూర్చోబెడుతున్నారు, ఆయన ఎవరు అసలు మాకు అర్థం కావట్లేదు, pawan kalyan గారిని ఎందుకు విమర్శిస్తున్నారని చెప్పేసి ఆయన అన్నారు. సో ఈ కత్తి మహేష్ గారి విషయం గ్రామస్థాయికి వెళ్ళిపోయింది. మనం అనుకుంటున్నాం కానీ మీడియాలో గంటలు గంటలు కూర్చోబెట్టడం వల్ల అది పూర్తిగా గ్రామస్థాయిలోకి వెళ్ళిపోయింది. ఇక నుంచి మనం అంటే మనం దానికి కత్తి మహేష్ గారి విమర్శలు కానివ్వండి, ఆయన చేసే వ్యాఖ్యలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అర్థవంతంగా సమర్థవంతంగా తిప్పికొట్టాల్సిన సమయం మనకు ఆసన్నమైంది. ఇంకా మనం ఉపేక్షించకూడదు. ఉపేక్షించితే జరగరాని నష్టం జరిగిపోద్ది, ఇంకా మనం ఆపలేని దాన్ని. అలాగే నాకు తెలిసినంత వరకు పార్టీ కూడా అతి త్వరలో ఈ ఇష్యూని టేకప్ చేసి దీనికి సరైన ధీటుగా సమాధానం ఇస్తుందని చెప్పేసి నాకు కొంత సమాచారం ఉంది. అలాగే మనం అందరం కూడా పార్టీ స్పందించే వరకు కూడా ఆగుదాం కొంతకాలం పాటు. అంటే ఆగడం అంటే ఏంటంటే మనం విమర్శలు చేయడం అంటే అర్థవంతంగా చేద్దాం. మనం చేసే కూడా ఏదో మనం బూతులు తిట్టడాలు అసలు మొదటి నుంచి మన బూతులకు వ్యతిరేకం, మనం ఇటు అసభ్య పదార్థాలు ఎక్కడ వాడం, మనం వాడము, చాలా సభ్యంగా మాట్లాడతాం. అలాగే కౌంటర్స్ కూడా మన పరిధిలో మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం, ఇంకా మనం ఉపేక్షించవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. అయితే ఈ మీడియా వాళ్ళు ముఖ్యంగా అతని వెనకున్న వ్యక్తులే ఆయన్ని ఈ మీడియాలు మొత్తం తిప్పించడము, అపాయింట్మెంట్లు ఇప్పించడము మొత్తం చేస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరు అనేది మీకు మొత్తం అందరూ తెలుసు, మొత్తం అందరూ తెలుస్తూ అలాగే భవిష్యత్ త్వరలో పార్టీ కూడా బయట పెట్టబోతుంది. అలాగే ఆటోమేటిక్గా బయటపడిపోతారు మొత్తం అంతా. ఎందుకంటే కత్తి మహేష్ గారి మీద పోనీ ఎవరన్నా ఏదైనా వ్యాఖ్యలు చేసినప్పుడు, ఏమన్నా కొద్దిగా ఆయన మీద పోలీస్ కేసు పెట్టినప్పుడు కానివ్వండి, చర్యలు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మొత్తం బయటపడిపోతాయి. అప్పుడు అలాగే ఫేస్బుక్ లో ఇంటూ రవికిరణ్ కానివ్వండి, ఇప్పాల కానివ్వండి, మాకు సంబంధం లేదు సంబంధం వైసీపీలు చెప్పారు. వాళ్ళ మీద కొంత లీగల్గా యాక్షన్ తీసుకోగానే బయట పడిపోయారు వాళ్ళు, మాకు సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి. అది త్వరలో కూడా అంతా బయట పడిపోతారు, మొత్తం చెరువులో చేపలను మొత్తం బయటకు వచ్చేస్తాయి. అందులో ఎటువంటి డౌట్ మనకు లేదు. ఇక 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 చూస్తే మనం ఈ కత్తి మహేష్ గారు చేస్తుంది అరాచకం అనాలన్నమాట. ఎందుకంటే అరాచకం అంటే ఒక మనిషి ఎదిగే క్రమం ఉంటుంది. ఒక మనిషి ఎదిగే క్రమం ఏంటంటే కష్టపడి కష్టపడి పైకి వస్తారు, స్టెప్ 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 మెట్లు ఎక్కుతూ వెళ్తారు అనమాట. ఇవి ఏంటంటే ఓవర్ నైట్ అంటే ఒక నెల 2 నెలలు, ఓవర్ నైట్ ఒక స్వల్ప వ్యవధిలో ఒక 3 నెలలు 6 నెలల కాలంలో పేరు తెచ్చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి చేసే ప్రయత్నాలు ఇటువంటివన్నీ. అంటే ఆయనకి అటువంటి అటువంటి మనసులో ఉంది స్టార్ అవుదాం అని చెప్పేసి. దానికి తగ్గట్టుగానే అతను వెనుకున్న వ్యక్తులు కూడా ప్రోత్సహించారు, అతని వెనుకున్న వ్యక్తులు కూడా ప్రోత్సహించారు. సో ఆ రెండు కలవడం వల్ల ఆయన ఇప్పుడు అవ్వచ్చు, కాదంటలేదు, భవిష్యత్తులో ప్రజలు చెప్తారు అన్నమాట. ఇప్పుడు టీవీలో కూర్చున్నంత మాత్రాన నాయకులు కాలేరు, టీవీలో ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రాన గొప్ప గొప్ప ప్రజా సేవకులు కాలేరు, సంఘ సంస్కర్తలు కాలేరు. జనాల్లో తిరగాలి, జనామోదం పొందాలి. అంత జనాలు ఆమోదించిన తర్వాతే ఎవరైనా సరే నాయకులు కానివ్వండి, సంఘ సంస్కర్తలు కానివ్వండి, ఏదైనా అవుతారు. అలాగే ఆయన అంటున్నారు కదా, మాట్లాడుతూ విమర్శించేస్తారు. సరే రమ్మనండి, వచ్చి రాజకీయ పార్టీ పెట్టుకోమనండి, చూద్దాం. ప్రజాస్వామ్యమే కదా, ప్రజాస్వామ్యంలో అందరూ రాజకీయ పార్టీలు పెట్టుకోవచ్చు. రాజకీయ పార్టీ పెట్టమంటే పోటీ చేయమంటే చూద్దాం. ఇప్పుడు అందరినీ ఆహ్వానిద్దాం మనం కూడా, తప్పులేదు దానిలో. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మాట్లాడితే ఆయన ఏంటంటే కులం కార్డు తీసుకొస్తారు. మాట్లాడితే కులం కార్డు ఎవరన్నప్పుడు టీవీ డిబేట్లో 3 సార్లు చూశాను నేను, ఎవరైనా గట్టిగా ప్రశ్నించినప్పుడు కులం కార్డు తీసుకొచ్చేస్తున్నారు మాట్లాడితే. అలాగే జనసేన పార్టీ కూడా కులం కార్డు అండకట్టేస్తున్నారు. ఆయన వచ్చిన ముఖ్య ఉద్దేశమే కుల చిచ్చు రగల్చడానికి. ఆయన వెనక ఉన్న వ్యక్తులు ఆయన తీసుకొచ్చిన కారణమే కుల చిచ్చు రగల్చడానికి తీసుకొచ్చారు ఆయన, అంత తప్పితే ఏమీ లేదు. మనం స్పందించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా స్పందించాలి, ఎందుకంటే ఇక్కడ కులకోణం ముడిపడి ఉంది. చాలా సున్నితమైన విషయం ఇది, చాలా సున్నితమైన విషయం. ఆ కులకాడు చేస్తున్నారు, అది ఎంత దౌర్భాగ్యమైన విషయం అంటే ఒక పబ్లిక్ ఒక టీవీ మీటింగ్, ఒక టీవీ డిబేట్లో కానివ్వండి, కొన్ని లక్షల మంది చూస్తున్నప్పుడు కులకాడు వాడడం అనేది చాలా దారుణమైన విషయం అది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కులం ఉంది, అందరూ ఏదో కులంలో పుట్టారు, అందరూ ఏదో ఒక మతాన్ని ఆచరిస్తారు, ఏదో ఒక ఆచారాలు ఉంటారు, అటువంటి ఉంటారు. అంతేగాని ప్రతి ఒక్క టీవీ ఛానల్లో కులకాడు తీసుకోవడం చాలా దారుణమైన విషయం, అది ఖండించాల్సిన విషయం. అలాగే నిజంగానే వీళ్ళకి ఈ టీవీ వాళ్ళకి అంత ప్రేమ ఉంటే, అలాగే ఇప్పుడు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించిన సమస్యల మీద అంత ప్రేమ ఉంటే నిజంగానే ఆ కులాలకు సంబంధించిన నాయకులు అనేక మంది గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, ఆయన తీసుకొచ్చి చర్చించవచ్చు, తీసుకురారు కదా, ఎందుకంటే ఆయన ఇటువంటి వ్యక్తి కాదు కదా. ఇలాగూ ఆయన తీసుకొస్తే నిజాలు మాట్లాడతారు, అందరి గురించి మాట్లాడతారు, ఏకపక్షంగా మాట్లాడరు కదా. అలాగే కారం శివాజీ గారు ఉన్నారు, ఆయన తీసుకురారు అటువంటి వాళ్ళని. సో ఎందుకంటే ఇతను ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇతను అటు తిప్పి ఇటు తిప్పి కులాన్ని కలిపేసి మతాన్ని కలిపేసి మొత్తం మీద pawan kalyan మీద బురదలేస్తారు. అందుకని చెప్పి ఈయన ప్రోత్సహిస్తున్నారు. కత్తి మహేష్ గారు మీరు వీడియో చూస్తారని అనుకుంటున్నాను, చూస్తారు కూడా. దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి అండి, మీరేం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. అలాగే మీరు నిజంగా రాష్ట్ర భవిష్యత్తును తీసుకుంటే ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు మీ మేధావిని, గొప్ప వ్యక్తిని అయిపోయిన అనుకుంటున్నారు కదా. రండి, ప్రత్యేక హోదా అని చెప్పేసి రాష్ట్ర ప్రత్యేక హోదా ఉద్యమం చేయండి, 4-5 రోజులు నిరాహార చేయండి, రోడ్ల మీద తిరగండి, ప్రజల్ని ప్రజలకి హోదా గురించి చెప్పండి, సమీకరించండి, కేంద్రం ఒత్తిడి తీసుకురండి, మీకు మేము మాలాంటి మద్దతు ఇస్తాము. అలాగే విశాఖ రైల్వే జోన్ ఉంది, అలాగే రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, రాష్ట్రంలో బోల్డ్ సమస్యలు ఉన్నాయి. ఏదో ఒక సమస్య ట్యాకప్ చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, మేము మద్దతిస్తాము. అంతేగాని టీవీల ముందు కూర్చుని ఈ ఏదో మనం పేరు తెచ్చేసుకోవాలనో లేకపోతే అంటే మిమ్మల్ని తప్పట్లేములేండి, మీ వెనకాల ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. సో మీరు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీరు ఏం చేస్తున్నారు, మీరు చేస్తుంది రైటా రాంగా అని మీలో మీరు ప్రశ్నించుకోండి. దయచేసి ప్రశ్నించుకోండి సార్. మీరంటే మాకు గౌరవం ఉంది, ఎందుకంటే బాగా చదువుకున్న వారు, మీరు బాగా మాట్లాడతారు, మీ మంచి మాటగారి, మా మంచి మాటగారు కాబట్టి మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టారు. మీరు లేకపోతే ఇంకోళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. ఇక మన జన సైనికుల విషయానికి వస్తే చాలా మంది నాకు చాలాసార్లు చెప్పారు, నేను చూస్తా ఉంటాను అన్న తట్టుకోలేకపోతున్నాం, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి. దయచేసి ఎవరు కూడా అతని వ్యాఖ్యల్ని అంటే వినండి, అంత సీరియస్ గా తీసుకోవద్దు, అంత హార్ట్కి తీసుకోవద్దు. ఎందుకంటే మనం రాజకీయంలో ఉన్నాము, రాజకీయంలో ఉన్నప్పుడు ఈ వ్యాఖ్యలు సర్వసాధారణము. ఇప్పుడు కత్తి మహేష్ గారే ఉన్నారు, రేపు పొద్దున్న పార్టీ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక 6 నెలలు చూడండి, ఒక 6 నెలలు 2018 జూన్ నుంచి మన పార్టీ మీద విపరీతమైన దాడి ఉంటుంది. నలువైపుల నుంచి print media, electronic media, social media, గ్రామ స్థాయిలో కూడా మనం తిరగనివ్వరు. చాలా చాలా దారుణంగా ఉంటుంది. ఎవరు కూడా హార్ట్కి తీసుకోవద్దు వ్యాఖ్యల్ని, దయచేసి గుండెకి హార్ట్కి తీసుకోవద్దు. తీసుకోండి, ఆ వ్యాఖ్యలను తిప్పుకొట్ట ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు బీపీలు తెచ్చేసుకుని ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి దయచేసి అలా చేయొద్దండి. ఎందుకంటే మనం మన ప్రయాణం చాలా ముందుకెళ్ళాలి. ఇంకా ఇటువంటి వ్యక్తులు చాలా చాలా మంది వ్యక్తులు వస్తారు. ఎందుకంటే మనం ఒక ప్రజారాజ్యాన్ని మనం ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఆ రోజు జీవిత రాజశేఖర్ అనే వ్యక్తులు చేసిన రచ్చ హడావిడి అంతా ఇంత కాదు. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ లో విలీనం అయ్యే వరకు కూడా వాళ్ళు వదలలేదు. ప్రతిరోజు టీవీ ఛానల్కి వెళ్ళి కూర్చునేవాళ్ళు, డిబేట్లకు పెట్టేవాళ్ళు. ఎందుకంటే టీవీ ఛానల్ ఏంటంటే అటు ఉన్నాయి అప్పట్లో కాంగ్రెస్ టీడీపీ ఛానల్స్ అయ్యి చిరంజీవి గారు తిడితే వాళ్ళకి హ్యాపీ అంతే పిలిచేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, వైసీపీ టీడీపీ ఛానల్స్ pawan kalyan గారిని విమర్శించినా తిట్టినా వాళ్ళకి హ్యాపీ కాబట్టి కూర్చోపెట్టి లైవ్లు ఇప్పించేస్తున్నారు. సో ఇటువంటి వ్యక్తులు అప్పట్లో జీవిత రాజశేఖర్, ఇప్పుడు కత్తి మహేష్ గారు, మొన్న ఈ మధ్యన ఆవిడ కొత్తగా రేణుస్వామిని దిగారు జాతకాలను అడ్డం పెట్టుకుని ఆయన వచ్చారు. ఇట్లాంటి వాళ్ళు స్వాములు కానివ్వండి, కత్తి మహేష్ గారు కానివ్వండి, మొత్తం మహేష్ గారు, ఇటువంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇంకా ఇటువంటి వారు వస్తూనే ఉంటారు, చాలా మంది వస్తారు. మనకి చాలా రకమైన దాడులు ఉంటాయి, చాలా ఉంటాయి. మనం ఏంటంటే అన్ని స్పోర్టివ్గా తీసుకుందాము, సాధ్యమంతా తిప్పి కొడదాము. దయచేసి ఎవరు కూడా హార్ట్కి తీసుకోవద్దు, ఎటువంటి ఎమోషనల్కి వెళ్ళొద్దు, దయచేసి వెళ్ళొద్దండి, దయచేసి వెళ్ళొద్దు. నేను కామెంట్లు చదువుతుంటే నాకు చాలా బాధ వేస్తుంది అనమాట. మెసేజ్లో పెట్టిన కామెంట్లు చూస్తుంటే మీ బాధ నాకు అర్థమైంది, ప్రతి ఒక్క బాధ నాకు అర్థమైంది. కానీ మన రాజకీయంలో ఉన్నప్పుడు మన మీద దాడి ఇలాగే ఉంటుంది. ఇంకా విపరీతంగా ముందు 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 మనం వెళ్తే చాలా విపరీతంగా మన మీద దాడి చేస్తారు. మరి దీన్నే తట్టుకోలేకపోతే దాన్ని ఎలా తట్టుకుంటాము? ఇంకా మన పార్టీ పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఇప్పుడు టీడీపీ వైసీపీలో నాయకులు తీసుకోండి, సుమారుగా నాకు తెలిసి 80% మంది నాయకులకి అవినీతి చరిత్ర, కేసులు, రకరకాలుగా ఉన్న వ్యక్తులు. అంటే మంచి వాళ్ళని చెప్పడం కాదు కానివ్వండి, చాలా ఉన్నాయి వాళ్ళకి మంచి మంచి చెడు పక్కన పెడితే. రేపు పొద్దున మన జనసేన పార్టీలో కూడా నాయకులు వస్తారు. వచ్చిన తర్వాత వీళ్ళని వదిలేసి, అంటే వీళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే టీడీపీ వైసీపీ నాయకులు అంటే వాళ్ళు పునీతులు. ఇప్పుడు మీడియా కానివ్వండి, ఈ కత్తి మహేష్ లాంటి వారు కానివ్వండి, క్రిటిక్స్, ఈ విశ్లేషకులు కానివ్వండి, వాళ్ళకి ఏంటంటే టీడీపీ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి అంత పునీతులు, వాళ్ళంతా నీతిమంతులు, ఉత్తములు, ప్రపంచం లేరు వాళ్ళకి. ఇక అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు మన పార్టీ మీద పడతారు. మన పార్టీ నాయకుల్ని తీసుకుని కొన్ని విషయం అసలు సమస్య ఉన్నా లేకపోయినా ఏమున్నా లేకపోయినా తప్పుడు ఆధారాలు తీసుకొచ్చేసి టీవీల్లో గంటల గంటలు అయిపోతుంది డిబేట్ పెడతారు. రోజుకో నాయకుడితో ఆడుకుంటారు. భవిష్యత్తులో జరగబోయేది అదే. రోజుకో నాయకుడు తీసుకొచ్చి ఏదో తప్పుడు కాగితాలు తీసుకొచ్చి తప్పుడు కేసులు పెట్టించేసి చాలా ఇబ్బందులు పెడతారు మనం ముందు ముందు. మనకు చూసాం కదా, ఇది ఒక చిన్న కేసులో మనం మన జన సైనికుడిని ఎంత ఇబ్బంది పెట్టి ఎన్ని రకాలుగా అభాండాలు వేశారు ఆయన మీద. రౌడీ షీటర్ అన్నారు, ఇది మోసాలు చేసిన బతుకుతున్నాడని చెప్పేసి నానా రచ్చరచ్చ చేశారు. ఆయన గురించి మనకు తెలుసు. 30,000 రూపాయల ఫోన్ కోసం మోసం చేయడం ఏంటంటే, రౌడీ షీట్ ఏంటండి? అది జస్ట్ శాంపిల్ మాత్రమే. ముందు ముందు చాలా చాలా దారుణంగా ఉంటది. ఆయన మీదే కాదు, pawan kalyan గారి మీద కూడా ముందు ముందు చాలా దాడి చేస్తారు. ఆల్రెడీ రెడీ అవుతున్నాయి అంట స్క్రిప్ట్లు. మన మిత్రుడు నాకు 2-3 స్క్రిప్ట్లు చదివి వినిపించారు, నాకు బాగా పరిచయం అతను. ఆ స్క్రిప్ట్లు వింటే నాకు ఎలా ఉందంటే అసలు గంట సేపు నోటి మాట రాలేదు. వాళ్ళు వాడిన పదజాలం కానివ్వండి, వాళ్ళు చేస్తా అంటే విమర్శలు అంటే pawan kalyan గారు 24 క్యారెట్ గోల్డ్, ఆయన చూసుకుంటే మన రాజకీయ పరంగా చూసుకుంటే ఆయన ఎవ్వరు టచ్ చేయలేరు. కానీ వాళ్ళు తీసుకొస్తున్న విమర్శలు చూడండి, వ్యక్తిగతంగా తీస్తున్నారండి. వ్యక్తిగతంగా ఎంత దారుణంగా అంటే అంత, అంటే ఇప్పటికే మనం చూస్తున్నాము యూట్యూబ్ లో వీడియోలను కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఎలా తిడుతున్నారో మనం చూస్తున్నాం. అవి నథింగ్. లేడీస్ని తీసుకొచ్చి తీవ్రమైన విమర్శలు చేయబోతున్నారు. 2 స్క్రిప్ట్లు చూస్తే నాకు గంట సేపు అయితే నాకు అసలు నాకు చాలా బాధ వేసింది, కళ్ళ నీళ్ళు వచ్చేసింది, మరి తట్టుకోలేకపోయాను. మరి అంత దారుణంగా ఉంది స్క్రిప్ట్ అది. ఏదో నా మిత్రుడి పరిచయం, నాకు తెలిసింది తెలియబట్టి నాకు అది స్క్రిప్ట్ ఇచ్చారు నాకు అది. సో ఇటువంటివి చాలా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు కొన్ని వందలు రెడీ చేసి, మీరు ఎవరు నమ్మరు, కొన్ని వందల వీడియోలు విత్ స్క్రిప్ట్ సహా రికార్డింగ్ చేసి పెట్టేసుకున్నారు వాళ్ళు. ఎప్పుడు సమయం చూసి వదులుదామని చెప్పేసి వాళ్ళు రెడీగా ఉన్నారు. అవతల పార్టీస్ అన్ని ఒక్కోటి ఒక్కోటి వదులుతా ఉంటారు అనమాట. ఇప్పుడు మనం చూస్తే చాలా వీడియోలు ఇప్పుడు రికార్డ్ చేసినవి కాదు, అవి ఇప్పుడు రికార్డ్ చేసినవి. సో ముందు ముందు విపరీతం దాడి ఉంటుంది మనకి. ఈ కత్తి మహేష్ గారిని మనం తట్టుకోలేకపోతే ముందు ముందు అటువంటి తట్టుకునే శక్తి మనకు ఉండదు. అందరూ గుండెని రాయి చేసుకోండి, నిబ్బరంగా ఉండండి.
ఏం లేదు, వస్తాయి కౌంటర్లు, వస్తాయి వస్తాయి వస్తాయి. మనం గుండెలతో సూదులతో పొడుస్తూ ఉంటారు గుండెల మీద. తెల్లారు లెగిస్తే మనం టీవీ చూస్తే ఏదో ఒక నాయకుడి మీద ఏదో ఒక వార్త ఉంటుంది, మన జనసేన నాయకుడి మీద ముఖ్యంగా. ఎందుకంటే మన టీడీపీ చూసుకుంటే చెప్పాక అంత పునీతులు వాళ్ళు, అమ్మో వాళ్ళంతా అసలు టీడీపీ నాయకులంతా గొప్పోళ్ళు, సత్యహరిశ్చంద్రులు, నీతివంతులు ప్రపంచంలో లేరండి. దండం పెట్టొచ్చు వాళ్ళకి, పాదాలకు నమస్కారం చేయొచ్చండి, అంత సత్యవంతులు వాళ్ళు. అలాగే వైసీపీ తీసుకుంటే భూమి కాదండి బాబోయ్, మొత్తం భూగ్రహాలు, మొత్తం ఈ మొత్తం విశ్వంలో ఉన్న గ్రహాలలో కూడా ఎతికినా సరే వైసీపీ నాయకులంత నిజాయితీ పరులు, నీతి పరులు దొరకరు. అటువంటి గొప్ప నాయకులు వాళ్ళు. అలాగే టీడీపీ కూడా వాళ్ళ వాళ్ళ మీడియాలకి వాళ్ళ పునీతులు, పతితులు, గొప్ప గొప్ప వాళ్ళు, ప్రజాసేవకులు. అసలు వాళ్ళు జీవితాలు త్యాగం చేసేసారు, ఒక్క రూపాయి కూడా తెలియదు. పాపం చంద్రబాబు నాయుడు గారి వాచ్ కూడా లేదు. జగన్ గారికి అయితే పాపం ఆయనకి చదువుకోవడానికి పేపర్ చదువుకునే డబ్బులు కూడా లేవు, సొంత పేపర్ లేదు ఆయనకి, టీవీ ఛానల్ లేదు, పేపర్ కొనుక్కునే డబ్బులు కూడా లేవు. అటువంటి గొప్ప నాయకులు వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళని టచ్ చేయరు, మనల్ని టచ్ చేస్తారు, మనల్నే, మన జనసేననే టచ్ చేస్తారు, జనసేన నాయకులనే టచ్ చేస్తారు. తెల్లారు లేస్తే డిబేట్లు పెట్టేస్తారు. ఇప్పుడు కత్తి మహేష్ గారు మొన్న ఒక ఆయన ఇంకొత్త వస్తా ఉంటారు, ప్రస్తావన జరుగుతూ ఉంటది. ఎలా ముందు ముందు ఎలా ఉంటుందంటే తెల్లారు లేస్తే ఫస్ట్ మన కళ్ళ నీళ్లే వస్తాయి, అంత దారుణంగా మనకి పరిస్థితులు ముందు ముందు ఏర్పడిపోతున్నాయి. మన రజనీకాంత్ గారు తన పార్టీ ప్రకటించినప్పుడు కూడా ఒక మాట అన్నారు, ఏంటంటే మీడియానే ఆయనకి మీడియాతో చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి, మీడియాని ప్రథమ శత్రువు అని చెప్పేసి. గతంలో నేను కూడా చెప్పాను లైవ్ వీడియోలో, మనకి మీడియానే ప్రథమ శత్రువు. మీడియా మనకి ఎందుకంటే శత్రువు అంటే, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వ్యాఖ్యలు చేశారనుకోండి, అది ప్రజల్లో తీసుకెళ్లే మీడియానే పదే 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 చూపిస్తారు పొద్దస్తమానం. జనసేన ఇప్పుడు కత్తి మహేష్ గారిని తీసుకుందాం, గంట సేపు లైవ్ లో కూర్చోపెడుతున్నారు. అదే మీడియా వాళ్ళు గంట సేపు లైవ్ లో కూర్చోపెట్టకుండా ఆయన వార్తల్ని పేపర్లో వేయకుండా వెబ్సైట్ లో రాయకుండా ఉంటే అసలు కత్తి మహేష్ గారు ప్రపంచం తెలుస్తుందో తెలియదు కదా. అలాగే ప్రతిదీ కూడా ప్రతి దాని ప్రతి తప్పుడు వార్తని జనాల్లో తీసుకెళ్లిపోతారు మీడియా వాళ్ళు, గంటలు గంటలు పెట్టేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మీరు గమనించే ఉంటారు, pawan kalyan గారు పర్యటన చేసినప్పుడు కానివ్వండి, ఆయన విమర్శలు చేసినప్పుడు కానివ్వండి, కేవలం ఆ స్పెసిఫిక్ టైంలో ఆ లైవ్ లోనే చూపిస్తున్నారు వాళ్ళు, ఒక క్లిప్ వేసి వదిలేస్తున్నారు అంతే, ఇక ఫర్దర్గా చూపించరు వాళ్ళు. అదే pawan kalyan గారిని విమర్శిస్తే వాళ్ళు పొద్దస్తమానం అన్ని టీవీల్లో వేస్తానే ఉంటారు. మీకు ఒక అనుమానం రావచ్చు, ఆ క్లిప్ని ఎందుకు రోజులో ఒక 10-15 సార్లు వేస్తున్నారంటే, ఆ టీవీ ఛానల్ చూసేవాళ్ళు ఏంటంటే పొద్దస్తమానం టీవీ ఛానల్ ముందు కూర్చోరు ఎవరు. ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో అరగంట గంట వార్తలు చూస్తారు కదా. వాళ్ళ టార్గెట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చూడాలి, ప్రతి ఒక్కరు కూడా ఆ క్లిప్ను చూడాలి. అందుకని చెప్పి ఏంటంటే జనసేనను విమర్శించే క్లిప్స్ పొద్దస్తమానం వేస్తూ ఉంటారు. అలాగే మనం జనసేన టీడీపీని విమర్శించే క్లిప్స్ తీసుకుంటే ఎల్లో మీడియాలో అది ఒక్కసారి వేస్తారు, అది ఒక్కసారి వేసి దాన్ని క్లోజ్ చేస్తారు, ఇష్యూ క్లోజ్ అక్కడికంతే, తర్వాత ఫర్దర్గా రాదు ఇంకా. అదే సాక్షి తీసుకుంటే జగన్ గారు విమర్శించిన క్లిప్స్ ఉంటే ఒక్కసారి చూపించేసి దాన్ని క్లోజ్ చేసేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం విజయవాడలో బోటు దుర్ఘటన, ఎల్లో మీడియా ఒక్కసారి చూపించింది, జస్ట్ టచ్ చేసి వదిలేసిందంటే ఫర్దర్గా రాదు ఇంకా.
అలాగే ఫాతిమా విద్యార్థుల కాదు సమస్య ఉంది, ఎల్లో మీడియా ఒక్కసారి చూపించింది, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు అలా చూపించి క్లోజ్ అంతే. అదే pawan kalyan గారి ప్రభుత్వం ఉంటే ఈ సమస్యల్ని వాళ్ళు 24 గంటలు చూపించేవాళ్ళు. ఈ ఈవెన్ సాక్షి మీడియా, అమ్మో అది మీడియా కాదండి బాబోయ్ దండం, అటువంటి మీడియాకి శతకోటి దండాలు. ఆ పేపర్ని ప్రజలు ఎలా చదువుతున్నారో ఎలా భరిస్తున్నారో కానీ వాళ్ళు నిజంగా దేవుళ్ళు అండి. చదివేవాళ్ళు దేవుళ్ళే, పేపర్లో వార్తలు ప్రింట్ చేసేవాళ్ళు కూడా దేవుళ్ళే. అది పేపర్ అండి బాబోయ్, చూస్తే అసలు ఏంటి ఆ పేపర్, ఆ రాతలేంటి, అసలు ఆ కథనాలేంటి, ఆ బొమ్మలేంటి, నాయనోయ్ బాబోయ్, దాని గురించి నేను మాట్లాడను. ఎంత దారుణంగా తయారైందంటే ఆ మీడియా. అసలు pawan kalyan గారి పేరు తీసేయండి, ఆ పేరు ఎత్తడానికి కూడా భయపడిపోతున్నారు వాళ్ళు. తీసి pawan kalyan గారు కాదు, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక రాష్ట్రం. ఇప్పుడు ఆ సాక్షి మీడియాకి ఎలా ఉందంటే రాష్ట్రం అంటే జగన్ అంతే, రాష్ట్ర ప్రజలు అంటే జగన్ కుటుంబ సభ్యులు, జగన్ గారు, షర్మిల గారు, విజయమ్మ గారు, ఆ బంధువులు అంతే. సాక్షి మీడియాకి అదే. ఇంకా ఇంకా రాష్ట్రంలో ప్రజలు ఉన్నారు, రాష్ట్రంలో కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, అవేం పట్టవు. ఏదో వార్త ఉంటుంది. ఎలా ఉందంటే సాక్షి మీడియాలో వార్త ఎలా ఉంటుందంటే వాళ్ళు ప్రజా సమస్యని నిజాయితీగా రాసినా కామెడీగా ఉంటుంది అనమాట. అంత అలా తయారైపోయింది పేపర్ అది. ఇక పాదయాత్ర గురించి క్లిప్పింగ్లు వస్తూ ఉంటాయి అనమాట. చిన్నపిల్లడు అన్నం తింటలేదు, నాకు క్షమించండి. అది చదువుతున్నప్పుడు బ్రహ్మానందం గారు కానివ్వండి, బాబు మోహన్ గారు కానివ్వండి, ఏ కమెడియన్ కూడా పనిచేయరు. ఆ పేపర్లో వచ్చే వార్తల ముందు అంత దరిద్రమైన దిక్కుమాలిన వార్తాపత్రిక అది. ఇక ముగించే ముందండి, చాలాసేపు మాట్లాడాను నేను. ఇక ముగించే ముందు ఎవరు కూడా దయచేసి కత్తి మహేష్ గారి విషయంలో కానివ్వండి, భవిష్యత్తులో వచ్చే కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా దిగేస్తారు, వన్ బై వన్ దింపేస్తా ఉంటారు. అవి ఇక pawan kalyan గారి మీద వచ్చే ఆరోపణలు కానివ్వండి, సోషల్ మీడియాలో ఆయన తిడతనవి కానివ్వండి, అన్నీ కూడా వినండి, చూడండి. ఒక అర్థవంతంగా ఒక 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 మర్యాదపూర్వకమైన భాష వాడుతూ దానికి కౌంటర్ ఇవ్వండి, పోస్టులు పెట్టండి, గ్రామాల్లో కూడా వివరించి చెప్పండి, ఇలా మా మీద కుట్ర జరుగుతుంది, మాకు మీడియా లేదు సో అని చెప్పి అందరికీ చెప్పండి. ప్రజలకి సాధ్యమైనంత వరకు మనం దాన్ని అందరిని ప్రొటెక్ట్ చేసుకుందాము, ఇలా ముందుకెళ్దాము. అంతే తప్ప దయచేసి కూడా ఎవరు కూడా ఎక్స్ట్రీమ్ డెసిషన్ దయచేసి తీసుకోవద్దండి. ఎక్స్ట్రీమ్ డెసిషన్ తీసుకోవద్దు, హార్ట్కి తీసుకోవద్దు, ప్రశాంతంగా. ఎందుకంటే మనం 30 ఏళ్ల రాజకీయమైన మనం pawan kalyan గారు ముందుకు వచ్చారు. మనం ఒక 2 సంవత్సరాల్లోనే మనం అయిపోతే ఎలాగూ మనం తట్టుకోవాలి, గుండెని రాయి చేసుకోవాలి. అనేకం ఉంటాయి. ఉంటాను నేను. ఓకే, బాయ్ బాయ్, జై హింద్.